ఏముంటుంది ఇలా? ఇక చూడురి, ఇక నిన్న సివిల్స్లో మన తెలంగాణ బిడ్డలు వీళ్ళందరికీ కూడా వైఆర్టీవీ తరపున, JournalistRanjith అనే నా తరపున, మా టీం తరపున, మా ఛానల్ అందరి తరపున కూడా కంగ్రాలేషన్. ఆదిత్య శ్రీవాత్సవ్ కానీ, అనిమేష్ ప్రధాన్ కానీ, అనన్యారెడ్డి కానీ, హనిత కానీ, కౌశిక్ కానీ సివిల్స్లో మెరిసిన పాలమూరు బిడ్డలకు అనన్యారెడ్డికి ఆల్ ఇండియా మూడో ర్యాంక్ వచ్చింది. సో తొలి ప్రయత్నంలోనే విజయం సాధించిల్లు, కోచింగ్ తీసుకోకుండానే సత్తా చాటిల్లు. మనోళ్ళు యాభై మందికి పైగా ర్యాంకులు. యూపీకి చెందిన ఆదిత్య టాపర్, వెయ్యి పదహారు మంది అభ్యర్థుల ఎంపిక, హనిత పట్టుదల ఆదర్శప్రాయం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. వీళ్ళని చూసి చాలామంది కోచింగ్ సెంటర్లలో కోచింగ్లు తీసుకుంటారు. నాన్న నాకు కోచింగ్ లేకపోతే నేను చదవనే అంటారు ఇంటికాడ. ఏది కన్నీళ్ళు, అవి ఏంది అంటే దుఃఖపేటు కన్నీళ్ళు. వాళ్ళు చదువు లేదు పాడలేదు, కోచింగ్ సెంటర్లకు వస్తారు. కోచింగ్ సెంటర్లకు వచ్చింది ఏ మాకు నోటిఫికేషన్లు ఇత్తలేడు కేసీఆర్ అని ధర్నా చేస్తారు. వాళ్ళు వెనక వాళ్ళ కోచింగ్ సెంటర్లు, వాళ్ళకు యూట్యూబ్ ఛానళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఏంది అంటే వ్యవస్థతో లింకప్ అయ్యి వీళ్ళని ఆగం చేస్తారు. ఏ కోచింగ్ లేకుండా చదివిన బిడ్డలు చూసిర్రా, ఏ కోచింగ్ లేకుండా చదివి బిడ్డలు కలెక్టర్, ఇప్పుడు పెద్ద సివిల్స్లో చదివి ఇక కలెక్టర్, ఐఏఎస్, ఐపీఎస్లు అవుతారు. ఇది ఇట్లుంటుంది కథ. ఏ ప్రయత్నం మనలో సత్తా ఉండాలి, మనలో టాలెంట్ ఉండాలి, కానీ ఎవరి దగ్గరికి పోతే ఏమవుతుంది? వీళ్ళందరికీ మా తరపున అయితే మంచిగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు మస్తు చేయరి, లంగలను దొంగలను మొత్తం లోపటేయిరి, పేదోడికి మాత్రం న్యాయం చేయరు. ఎందుకంటే పేదోడి కష్టాలు మీ అందరికీ తెలుసు కాబట్టి మీకు అదొక్క విజ్ఞప్తి అయితే చేస్తున్నా. రైట్, ఇక మరో అంశం, నలభై మంది నక్సల్స్ మృతి, ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, మృతులలో అగ్రనేత శంకర్రావు. ఎన్నికల వేళ ఎదురుకాల్పులు, ఆ ఏంది ఐదేళ్లలో అతిపెద్ద ఆపరేషన్, కాల్పుల మోతతో దద్దరిల్లిన దండకారణ్యం, మావోయిస్టు ప్లీనరీపై ఆర్మీ పోలీసుల దాడి, ఇరవై తొమ్మిది మంది మృతి చెందినట్లుగా అధికారిక ప్రకటన, నలభై మంది చనిపోయారు. అనిధారిక అనధికారిక మార వర్గాలు, మృతుల సంఖ్య పెరిగే అవకాశం అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఛత్తీస్గఢ్కు భూపాల్పల్లికి సంబంధించిన జిల్లాకు సంబంధించిన చల్లగరికకు చెందిన శంకర్రావు, ఛత్తీస్గఢ్కు చెందిన లలిత, వీళ్ళు మావోయిస్టు పార్టీకి సంబంధించిన అగ్రనేతలు. అయితే దీని మీద నిన్న ఒక డిస్కషన్ నడిచింది. మనం ఆధునిక యుగంలో ఉన్నాం, మన టెక్నాలజీ అందుబాటులో ఉంది, శాటిలైట్ సేవలను కూడా వాడుకుంటున్నాం, గ్రహాలు ఇతర గ్రహాలు వాటి మీద కూడా పరిశోధనలు చేస్తున్నాం. కానీ ఇక్కడ పోలీసులకు ఉగ్రవాదులకు సంబంధించి జరిగినప్పుడు ఈజీగా ఐడెంటిఫై చేస్తున్నారు. మావోయిస్టులకు సంబంధించి ఎందుకు ఐడెంటిఫై చేయట్లేదు? రాజ్యానికి వాళ్ళకి ఏమన్నా సంబంధమా? అంటే ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు, అది ఒకప్పటి పోరాట పటిమ, అది అందరూ అప్రిషియేట్ చేస్తారు. దాని వెనుక జరుగుతున్న మర్మం ఏంటిది అనేది త్వరలో ఒక ఇంటర్వ్యూ రాబోతుంది, దాన్ని చూడు. ఇక వీళ్ళు ఏం రాసుకుంటారు, వీళ్ళది ఇక భజన పేపర్లు అయినా ఏముంటాయి ఇక. తెలంగాణ.